హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ రెసిపీ. ఇదిగోండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనము ఈ పూర్ణం బూరెలు దేవునికి ప్రసాదంగా మనము ఏ పండగ రోజైనా చేసుకోవచ్చు. క్విక్గా అయిపోతాయి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ముందుగా మనము పూర్ణం బూరెలు తయారు చేసుకోవడానికి ఒక కప్పు పచ్చిశనగపప్పుల్ని నానబెట్టుకుందాము. ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాము.
ఇప్పుడు ఒక అరగంట తర్వాత మనకి పచ్చిశనగపప్పు అయితే బాగా నానిపోయినాయండి. ఇప్పుడు మనము దీనిని కుక్కర్లో వేసుకొని, ఈ పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక one and half glass water పోసుకుందాము. వాటర్ పోసుకొని త్రీ విజిల్స్ వచ్చిందాకా ఉడికించుకుందాము. ఇప్పుడు మనము దోశ బ్యాటర్ని తయారు చేసుకోవాలి. దోశ బ్యాటర్ తయారు చేసుకోవడానికి ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పుల వాటర్ పోసుకొని బాగా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మిక్సీలో గ్రైండర్ చేసుకొని ఇట్లా పిండిగా చేసుకొని మనము పక్కన పెట్టుకోవాలి. పప్పు ముద్ద అనేది, పూర్ణం అనేది ఈ దోశ పిండిలోకి ముంచి మనము తయారు చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు అయితే బాగా కుక్కర్లో మనకి ఉడికిపోయినాయండి. దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. బాగా మెత్తగా మిక్సీ చేసుకొని ఇలా ఉంచుకోవాలి. దీంట్లోకి మనము ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకుందాము. దీన్ని బాగా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకొని బెల్లం అనేది కరిగిందాకా మనము ఉడికించుకోవాలి. బాగా కలుపుకొని ఇలా పప్పు ముద్ద అయితే ఇలా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకుందాము. దీంట్లోకి మనము ఇప్పుడు కొంచెము కొబ్బరి పొడి వేసుకుందాము.
కొబ్బరి పొడి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. దీంట్లోకి మనం కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకొని ఇట్లా ఉడికించుకొని మనము పక్కన పెట్టుకోవాలి. ఒక గంట సేపు చల్లారిన దాకా ఉంచుకోవాలి. అప్పుడు పిండి అనేది మనకి ఉండ అనేది బాగా ఈజీగా వస్తుంది. ఒక గంట తర్వాత పిండి అనేది చల్లారిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనము పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇలా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఇప్పుడు పూర్ణం బూరెలు అనేవి ఈ విధంగా వేసుకోవాలి. చేత్తో వేసుకోవడం రాని వాళ్ళు మనము గెరటతో వేసుకోవచ్చు. ఇట్లా పూర్ణం అనేది తీసుకొని పిండిని అలా పైకి వేసి గెరటతో అలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా పూర్ణం బూరెలు అనేవి బాగా డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా చూసుకొని కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే పూర్ణం బూరెలు అనేవి మనకి రెడీ అయిపోయినాయి. చాలా ఈజీ అండ్ క్విక్గా అయిపోతాయి. మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you friends.